ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు ఏంటంటే నేను డ్రాగన్ మొక్క గురించి అయితే చూపిస్తామనుకున్నాను. ఇదిగోండి ఇక్కడ కూడా వచ్చిండే పిందెలు కానవి అయితే వాడిపోయాయి ఈ స్టార్టింగ్ స్టేజ్లో. ఇదిగోండి దీన్ని కూడా మనకి చాలానే వచ్చింది, అవి కూడా పోయినాయి. ఇదిగోండి ఇక్కడ వచ్చింది, అది కూడా పోయింది. అయితే మనం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఊరికే వాటిని టచ్ చేస్తే పోతాయని చెప్పాను కదా, ఇవి దానివల్ల పోయినాయి అనమాట. ఆతృత ఆపుకోలేక ఓ రోజు రెండు మూడు సార్లు చూసాము. అందుకే మూడు మొగ్గలు అయితే పోయినాయి. ఇదొకటి ఇదొకటి ఇదొకటి, మూడు మొగ్గలు అయితే పోయినాయి, మిగిలినవన్నీ వచ్చాయి. అయితే ఇలా మనకు చెట్టు నిండుగా ఎక్కువగా మొగ్గలు రావాలి అంటే మనం ఏం చేయాలి ఏంటి అంటే ఈరోజు వీడియో అనమాట. అది కూడా అక్కడక్కడ కూడా కనిపిస్తూ ఉన్నాయి కదా మీకు మొగ్గలు. ఇలా మనకి చెట్టుకి మంచి ఎక్కువగా మొగ్గలు రావాలి అంటే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, దీనికి ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి ఏంటి అంటే ఈరోజు వీడియో అనమాట. I hope నచ్చుతుంది అనుకున్నా, హెల్ప్ అవుతుంది అనుకున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు డ్రాగన్ మొక్కను అంతా చూపిస్తూ ఒకసారి మనం మిద్దె తోటనైతే చూపిస్తాము. ఇదిగోండి ఇవన్నీ ఆకులతో మల్చింగ్ కోసం అయితే తీసుకొచ్చాను. రేపు కానీ ఎండ రాలేదనుకుంటే రేపు మల్చింగ్ చేసేసుకుందాము. లేదంటే మనకి కిచెన్ కంపోస్ట్ బిన్స్ ఉన్నాయి కదా, వాటిలో ఆకులు, కార్డ్బోర్డ్స్, మట్టి మూడు లేయర్స్ వేసేసుకొని ప్రతి కుండలో పెట్టుకున్నాం అనుకోండి. ఈ వర్షాకాలంలో డైరెక్ట్ వేస్తే ఒక్కోసారి ఏంటంటే పురుగులు వస్తూ ఉంటాయి, స్నేల్స్ వస్తూ ఉంటాయి, అవి రాకుండా కూడా ఉంటాయన్నమాట. ఇదిగోండి మొక్కలు అయితే అన్నీ మంచిగా చాలా హెల్దీగా అసలు ఎంత మంచిగా అనిపిస్తుంది. ఇలా చూస్తూ ఉంటే ఒక పొలంలో ఒక ఊర్లో ఉన్న ఫీలింగ్ అనిపిస్తుంది, కానీ మిద్దె తోటలో ఉన్నామన్న ఫీలింగ్ అస్సలు రాదనమాట. అంత మంచిగా ఉన్నాయి మొక్కలు అయితే. ఇప్పుడు నేను మల్లెపూలు తెంపేశాను, తర్వాత కనకాంబరాలు కూడా తెంపేశాను. అయితే ఇప్పుడు మనమైతే డ్రాగన్ మొక్క గురించి మాట్లాడుకుందాము. ఇదిగోండి దీనికి ఒక రెండు కొమ్మలు ఖరాబ్ అయినవి ఉండే, నేనే మొత్తం అంతా కట్ చేసాము. అవి కట్ చేస్తే మిగిలిన కొమ్మలు మంచిగా వస్తాయి, తర్వాత మళ్ళీ కట్ చేస్తే డిస్టర్బ్ అవుతుంది అనేసి. ఇదిగోండి రెండు మొక్కలవి ఇలా మనం ఏంటంటే మొక్క ఎప్పుడు చెప్తా ఉంటాం కదా, ఒక మొక్క పెట్టేటప్పుడు అసలు డిస్టర్బ్ అవ్వకుండా ఉండేలాగా చూసి మొక్కను పెట్టుకోవాలి అని. అయితే నేను మొన్న పెయింట్ వేసినప్పుడు అటు ఇటు మార్చాం కదా, దానివల్ల స్టెమ్స్ అనేవి డిస్టర్బ్ అయినాయి. అందుకని ఇదిగో చూసారు ఎంత పెద్ద స్టెమ్ పోయిందో. దీనికైతే మంచి కాయలు వచ్చేవి. దీన్ని కూడా ఒక స్టెమ్ పోయి నుండి ఆ స్టెమ్ కూడా కట్ చేసేసాము. ఇదిగోండి ఆ కింద పడుకున్న స్టెమ్ అది చాలా పెద్దగా ఉంది ఆ స్టెమ్ కూడా. ఇదిగో అక్కడ నుండి ఇక్కడ వరకు. ఇదిగోండి స్టెమ్స్ కట్ చేసినప్పుడు వచ్చిన స్టెమ్స్ ఉంటాయి కదా, నేను సిక్స్ మంత్స్ బ్యాక్ దాన్ని కుండీలో పెట్టేసా, ఉత్త పెట్టేశాను ఉండాలి అనేసి. అదే మంచిగా చిగురు అంటే వేర్లు వచ్చేసి మంచిగా నాటుకుందనమాట. దాన్ని ఇక్కడ మందర మొక్క ఉంది, మందర మొక్క పోయింది, దాన్ని అట్లా పెట్టేశాను. యాక్చువల్గా దీనిలో ఈ మట్టి తీసేసి ఫ్రెష్గా మట్టి ఎరువు వేసేసుకొని పెట్టుకుందాము, ఊరికే ఉండాలి అని పెట్టేశాను. ఎప్పుడైనా మనం డ్రాగన్ మొక్క పెట్టేటప్పుడు మనం ఫస్టే అనుకోవాలి, దానికి ఒక ప్లేస్ ఇచ్చేసేయాలి, దానికి పాకడం కోసం మనం కట్టే కానీ ఏదైనా సపోర్ట్ ఇవ్వాలి, అప్పుడే మొక్క స్ట్రాంగ్గా ఉంటే గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు దీంట్లో పెడితే మనం ఏంటంటే ఒక రెండు లేదా మూడు కట్టెలు పాతుకొని వాటికి సపోర్ట్ ఇచ్చుకుంటూ మొక్క పెంచుకోవాలి పైకి. ఇదిగోండి దానిమ్మ మొక్కలు కూడా మన తోటలో అయితే మంచిగా ఉన్నాయి. అదిగోండి దానిమ్మ మొక్కలు మంచిగా ఉన్నాయి అనడమే ఆలస్యము. అదిగోండి మిల్లీ బగ్ చూడండి ఎంత ఎక్కువగా ఉందో. అందుకే మనము మొక్కలకి ఎక్కువగా నీమ్ ఆయిల్ అలా స్ప్రే చేస్తూ ఉండాలి, లేదంటే మొక్క అస్సలు ఉండదు. జెడ్జెడ్ ప్లాంట్ కూడా రీపోటింగ్ చేయాలని ఎప్పటినో అనుకుంటున్నాను. జెడ్జెడ్ ప్లాంట్ కూడా రీపోటింగ్ చేసుకుందాము. ఇంకోండి జెడ్జెడ్ ప్లాంట్ అయితే ఎన్ని సంవత్సరాలు అవుతుంది అసలు తెచ్చి, చాలా మంచిగా అనిపిస్తుంది. యాక్చువల్గా నేను కింద కుండీలలో పెడదాం అనుకుంటున్నాను, పెట్టుకోవాలి. మనం ఇంట్లో ఆర్నమెంటల్ ప్లాంట్ లాగా కూడా పెట్టుకోవచ్చు. మనకి మంచి ఆక్సిజన్ ప్లాంట్ అనమాట. మొన్న ఒకటి తెంపకపోయింది దానిమ్మ, కట్ చేసి చూద్దాం అనుకుని చూడలే ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు కిందికి వెళ్ళాకనే కట్ చేయాలి. దానిమ్మకాయలు అయితే మంచిగా వచ్చాయి ఈసారి. అంజీర్లు కూడా బాగానే వస్తున్నాయి. సపోటాలే మస్తు పూత వచ్చింది అసలు, చెట్టు నిండా విరిగా పోసేలాగా వచ్చింది. అంత పూత అంతా రాలిపోతుంది. ఇదిగోండి పూత అంతా రాలిపోతూ ఉంది. మనకి ఇది ఒక్క రెండు వర్షాలు పడ్డాయంటే రెయిన్ లిల్లీస్ అయితే ఎంత ముద్దుగా వస్తాయి. అదిగోండి అక్కడ వైట్గా కనిపిస్తుంది చూడండి, అక్కడ వైట్ రెయిన్ లిల్లీ, ఇక్కడేమో pink rain lily, table roses. ఇవన్నీ వర్షం పడితే చాలు, ఒక్క వర్షానికి ఎంత మంచిగా వస్తాయి అసలు. ఇదిగోండి టేబుల్ రోజెస్ కూడా మంచిగా వస్తాయి. అయితే ఈ యొక్క అంజీర్ మొక్క ఇట్లా వర్షం పడగానే కొత్త చిగురు వస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే ఈ యొక్క పాత ఎండిపోయే ఆకులు చూడండి పండిపోయినవి, అవి తీసేసి కిచెన్ కంపోస్ట్ బిన్లో కానీ లేదంటే కుండీల్లో వేసారనుకోండి, అవి మంచిగా డికంపోజ్ అయిపోతాయి. ఈ ఆకులు తీసేసి అలా తీసేస్తే నెక్స్ట్ వచ్చేటువంటి ఆకులు మంచి ఫ్రెష్గా వస్తే మొక్క కూడా హెల్తీగా కనిపిస్తుంది చూడడానికి. తర్వాత మొక్కకి ఎలాంటి పెస్ట్ రాకుండా ఉంటుంది అనమాట. ఇలా కంపోస్ట్ బిన్స్లో వేసుకున్నాం అనుకోండి, అవి ఈజీగా డికంపోజ్ అయిపోతాయి. ఇదిగోండి ఇలా ఆకులు కొంచెం వాడిపోతున్నాయి అనుకున్నవి తీసేసాయి. మరీ వాడిపోయేదాకా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. మొక్క చూడడానికి కూడా చాలా మంచి హెల్తీగా పెరుగుతుంది కొత్త ఆకులు వచ్చేసి. ఇదిగోండి అంజీర్లు, ఇది కూడా పాత ఆకు, పాత ఆకులు తీసేద్దాం, ఏం కాదు, మంచి కొత్త చిగురు వస్తుంది. కొత్త చిగురు వచ్చినప్పుడు కాయలు కూడా మంచిగా వస్తాయి. చూపిస్తాను ఎన్ని కాయలు ఉన్నాయి ఏంటనేది. ఇదిగోండి గలిజే సారీ గంగ గంగవల్లి కూర చూసారా, కొత్త చిగుర్లు ఎంత మంచిగా వచ్చాయో. అలా కొత్త చిగురు వచ్చినాయి సైడ్ బ్రాంచెస్ మంచిగా వస్తాయి అన్నమాట. దీన్ని కూడా ఎయిర్ లైనింగ్ చేయాలి, ఎందుకంటే ఈ చెట్టు కూడా అప్పుడా ఇప్పుడా అన్నట్టుంది, ఇది కూడా అప్పుడా ఇప్పుడా అన్నట్టుంది. ఇవి రెండు మొక్కలు. తర్వాత మనకేంటి అలనేరేడు, ఇవన్నీ ఒక్కసారి తెచ్చుకున్నాం అనమాట. నాలుగు మొక్కలు అయితే తెచ్చుకున్నాను. ఇది తర్వాత తెచ్చాను, అది తెచ్చి ఒక సంవత్సరానికి మేము ఇవి తీసుకొచ్చుకున్నాను, ఎందుకంటే ఇది కూడా అప్పుడా ఇప్పుడు అన్నట్టే ఉంది.
ఒక వర్షం పడితే మొక్కలు అయితే చాలా మంచిగా చిగురించి సూపర్గా ఉంటాయి అసలు. కాయలు అయితే ఉన్నాయి, ఇంకో నాలుగు ఐదో ఉన్నాయి. ఒకసారి లెక్క పెడితే ఒకటి, ఇదిగోండి రెండు, మూడు, కింద ఒకటి నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఇదిగోండి ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు కాయలు అయితే ఉన్నాయి ఇప్పటికి. ఇంకా మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తున్నాయి కదా, కొత్త చిగుళ్ళు వచ్చినప్పుడు కాయలు కూడా వచ్చేస్తాయి. మొక్కలైతే ఒక వర్షం పడత పడిన తర్వాత మొక్కలైతే చాలా హెల్తీగా చాలా మంచిగా అనిపిస్తున్నాయి. ఇదిగోండి దొన్న మొక్కకైతే మనము క్రీపర్ చేసేసాం కదా, గాలికి అప్పుడప్పుడు పోతూ ఉంటే మళ్ళీ వాటిని సెట్ చేస్తూ ఉండాలి. ఇదిగోండి రెయిన్ లిల్లీస్ ఎంత మంచిగా కనిపిస్తున్నాయి చూసారా. బిల్డింగ్ కూడా ఊడ్చుకోవాలి. కొన్ని కొన్ని ఇలా పండు బారిపోయిన మొక్కలు ఉంటాయి కదా, ఇవి తీసేస్తేనే కొత్త మొక్కలు పెడితే కొత్త మొక్కలు మంచిగా వస్తాయి, పాత మొక్కలు వేస్ట్. ఇదిగోండి మిర్చి చెట్టుకి ఉత్తనే పురుగు వస్తుంది, ఆకులని తెంపేద్దాము. ఇదిగోండి దీనికి కూడా మిల్లీ బగ్ బాగా వచ్చింది. ఇదిగోండి నల్లేరు మొక్క చూడండి ఎంత మంచిగా ఉందో. ఇదిగోండి దొండ మొక్కకి సపోర్ట్ మనం ఇవ్వకపోతే ఎన్నో దగ్గర తీసుకొని పోతూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి అసలు. ఇంకోండి అందుకే మనము ఎప్పటికప్పుడు చూస్తూ దానికి పాకించుకుంటూ ఉండాలి. అందుకే నేను రెండు రకాల పందిర్లు వేసుకున్నాను, అడ్డు పందిరి, నిలువు పందిరి. దానికి నచ్చినట్టు అటు పాకేస్తుందిలే అనేసి. ఇదిగోండి మొన్న మనము దొండ కొమ్మలు పెట్టుకున్నాం కదా, ఇదిగోండి మంచి చిగురు వచ్చింది చూసారా, రెండు మొక్కలు వచ్చాయి. ఇదిగోండి ఇదొక మొక్క దొండ మొక్క, అదొక మొక్క, చాలా బాగా వచ్చింది. ఇది మస్క్ మిలాన్ అనుకుంటాను, మొన్న మనం మస్క్ మిలాన్ విత్తనాలు వేసుకున్నాం కదా. ఇదిగోండి రేపైతే పాలకూర వండుకుందాం, రేపు పొద్దున్నే తెంపుకుపోతాను. ఇదిగోండి పునర్నవ మన దగ్గర ఉన్నది తెల్ల గలిజేరు, చూడండి ఎంత మంచిగా ఉందో. తెల్ల గలిజేరులో మనకి ఔషధ గుణాలు అయితే సూపర్గా ఉంటాయి. అసలు ఆకుకూరలు అయితే మన తోటలో కంపల్సరీ పెంచుకోవాల్సినటువంటి మొక్కలు అని చెప్పొచ్చు, ఈజీగా పెరుగుతాయి అసలు. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది చూసారా. తెల్ల తెల్లదానికి రెడ్డిదానికి తేడా ఏంటంటే ఈ యొక్క కాడ ఇక్కడ వైట్గా ఉంది కదా, దానికైతే ఇలా వస్తాయి అన్నమాట కాడ. తెల్ల పునర్నవకి ఎర్ర పునర్నవకి తేడా అదనమాట, కాడ అనేటువంటిది చేంజ్గా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది చూడండి పునర్నవ. ఇంకోండి మిల్లి బగ్గస్తా ఉంటుంది. సీతాఫలాలు అయితే ఎప్పుడు ప్రతిసారి అదే మాట చెప్తాను, సీతాఫలం ఎంత మంచిగా పూత వస్తుందో అంత మంచిగా రాలిపోతుంది చూడండి. పూత చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉందో.
ఆ పూతను చూసినప్పుడల్లా అయ్యో పూత ఎందుకన్నా వస్తున్నావా, నాకు కాసింత అబ్బా కాయలు వస్తాయేమో అన్న ఆశను కల్పిస్తున్నావు అనిపిస్తుంది. దొండ మొక్కలైతే మంచిగా అయింది. ఇంకా కాయలైతే మొన్న కొన్ని వచ్చినాయి, ఇప్పుడు పూత అక్కడొకటి అక్కడొకటి కనిపిస్తుంది. ఇదిగోండి గోరింటాకు మొన్న పెట్టుకున్న మన చెట్టు గోరింటాకు మళ్ళీ చిగురు వస్తుంది చూడండి. ఆకులు దూసేసాను, మళ్ళీ మంచిగా వస్తుంది. ఇదిగోండి నల్లేరు మొక్క మొన్న మనం కట్ చేసుకొని పచ్చడి చేసుకున్నాక కొన్ని స్టెమ్స్ లేతగా ఉన్న స్టెమ్స్ వదిలేసాను, అవి మంచిగా మళ్ళీ ఇలా వచ్చేసాయి. ఇదిగోండి మనది ఈ యొక్క గ్రీన్ షెడ్ అయితే కింద పడిపోయింది, దాన్ని మంచిగా కట్టేసుకుందాము. మొన్ననే కట్టినా మళ్ళీ ఊసిపోయింది. గాలి బాగా వస్తుంది కదా, గాలి బాగా వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడ కట్టేసి తెగిపోయింది, మళ్ళీ కట్టుకుందాము. కరివేపాకు మొక్క కూడా చూడండి, అసలు ఇలా టచ్ చేసి ఇలా చేతి స్మెల్ చేసినా సరే మంచిగా స్మెల్ వస్తుంది. ఇదిగోండి దీన్ని చూసారైతే నాకు మంచి ఒక పొలం అన్న ఫీలింగే అనిపిస్తుంది తెలుసా. ఇదిగోండి గంగవేలి కూర అయితే తెంపుకుందాము. రేపు గంగవేలి కూర పాలకూర రెండు కలిపేసి పప్పు వేసుకుందాం. అన్ని రకాల పప్పులు కూడా కలిపి వేస్తాను, బాగుంటుంది. ఓన్లీ చాలామంది కందిపప్పు ఒకటే వేస్తారు కదా, నేనైతే ఆకుకూర పప్పులు చేసేటప్పుడు కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు మూడు వేస్తాను. ఇంకొకసారి ఎర్రపప్పు కూడా వేస్తాను. ఈ మధ్యలో ఇంక ఎర్రపప్పు తెస్తలేను కానీ ఎర్రపప్పు కూడా వేస్తే బాగుంటుంది. ఇదిగోండి ఇవి మొత్తం ఎక్కువగా పూతనే వస్తుంది. అలాంటివి కట్ చేసేయాలి. ఎంత కట్ చేసినా లోపలికి వెళ్ళి పోతలేదు, అక్కడికి కట్ అయ్యి రూట్స్ అట్లే ఉంటున్నాయి. ఇదిగోండి చూసుకుంటప్పుడు తెంపు తెంపేటప్పుడు చూసుకొని కిందికి మనకి ఏమైనా మిల్లి బగ్ ఉందా లేదంటే ఏమైనా పురుగు వచ్చిందా చూసుకుని. అక్కడ చూడండి ఇదంతా పురుగు వచ్చేసింది చూసారా. ఎందుకంటే వర్షాకాలంలో తొందరగా పురుగు వచ్చేస్తుంది ఈ యొక్క ఆకుకూరలు, ముఖ్యంగా గంగవల్లి కూరనైతే ఈరోజు చూసి రేపు చూసేసరికి పురుగు వస్తుంది. ఇదిగోండి అందుకే ఫ్రెష్గా ఉన్న చూసి తీసుకోండి. ఇదిగోండి దీనికి కూడా ఉంది.
ఇలా మనకి మంచిగా ఆర్గానిక్గా పండించుకునేటువంటి ఆకుకూరలు అయితే టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం తెలుసా. ఇదిగోండి, మనం చూడకుండా ఉంటే రెండు మూడు రోజులకి ఉత్తగానే పురుగు వస్తుంది. అందుకే తొందర తొందరగా ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలి. మొన్ననే తోటకూర, నిన్ననే తోటకూర లివర్ కర్రీ చేసా. మా వాళ్ళకి బోర్ వచ్చింది, ఇంకా మళ్ళీ ఆ ప్రాసెస్ చెయ్యకు అన్నారు. సరేలే అని చెప్పా. బోరు కొట్టేదాకా ఒకటే ప్రాసెస్లో చేస్తావు ఎందుకు అని. మాకిలేమో మమ్మీ ఫస్ట్ టైం చేసినప్పుడు టేస్ట్ మంచిగా అనిపించింది మమ్మీ, మళ్ళీ అనిపిస్తలేదు అని. మళ్ళీ నానేమన్నానంటే ఒకటే ప్రాసెస్లో చేసినాం అనుకో దాని మీద బోర్ వస్తుంది కదా, ఈసారి మళ్ళీ మార్చి కొద్ది రోజుల దాకా అదే ప్రాసెస్ చెయ్యకు అన్నారనమాట. సర్లే అని చెప్పా. ఇదిగోండి ఎంత ఫ్రెష్గా బాగుంది కదా. నువ్వు ఇక్కడ అంత పురుగు వస్తే తీసేసాను, అక్కడక్కడ ఉందన్నమాట. చెక్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. మొన్న మొత్తం ఇట్లే అక్కడ కొన్ని అక్కడ కొన్ని ఉంటాయి కదా, తోటకూర అట్లే తెంపేశాను. ఇప్పుడు మనం గంగవెల్లి కూర తెంపుకుందాము. మళ్ళీ ఒకరోజు పూల పాలకూర వేసుకుందాము. తర్వాత అదేంటి పునర్నవ పెట్టుకోవాలి. పునర్నవ ఎక్కడో ఒకటి రెండు చెట్లే ఉన్నాయి. మట్టి వేసుకుందాం అనుకున్నాం కదా కొన్ని బాటిల్స్లలో, అప్పుడే బాటిల్స్లోనే పెట్టేసుకుందాము. కొంచెం అక్కడొకటి అక్కడొకటి వస్తుంది కానీ అంత కట్ చేసేసరికి చాలా అవుతుంది తెలుసా. అది రుచి అయితే మంచిగా అనిపిస్తుంది. ఇంకోటి తోటకూర అక్కడక్కడ ఉంది. పాలకూర చూసినప్పుడు తోటకూర కనిపిస్తుంది, ఆ పాలకూర నీళ్ళు పోయాలి, అది ఎందుకు వాడిపోయినట్టు అయిపోతుంది. మొన్నటి అట్లే కనిపిస్తుంది వాడిపోయినట్టు. ఇంతకుముందే బిర్లా టెంపుల్కి వెళ్ళేసి వచ్చాము, బిర్లా ప్లాంటోరియంకి వెళ్ళాము. అందుకే ఏంటో బాడీ అంతా నీరసంగా అనిపిస్తుంది, వాయిస్ కూడా చాలా లోగా వస్తుంది. ఇదిగోండి ఇవన్నీ తీసేద్దాం. నిన్న అనుకున్న తీసేద్దామని తీసేయాలి, అట్లా వదిలేసాను. ఎందుకంటే ఈ పురుగు వచ్చినవి ఉన్నాయి చూడండి, ఇలా ఉంటే ఇంకా అవి పెరగవు, ఇంకా ఇవి తీసేసేయాలి. ఇవి తీసేస్తే మళ్ళీ వచ్చేవి ఫ్రెష్గా వస్తాయి. అన్ని కుండీలలో ఉన్నవి అలా పురుగు వచ్చినాయి అన్నీ తీసేద్దాం. ఎందుకంటే ఎక్కువ రోజులు మనం తెంపకుండా వదిలేసామనుకోండి అట్లే అయితే అవి. రేపు బెండకాయ విత్తనాలు కూడా పెట్టుకుందాము. ఇదిగోండి అన్ని కుండీలలో అలానే అయింది ఆకుకూర.
ఇదిగోండి గంగవెల్లి కూర దీనిపైన పెట్టుకున్నా, కింద పడిపోతుంది అనేసి. ఇంకేమైనా కుండీలలో ఉంటే తెంపేసుకుందాము. పాలకూర మాత్రం మస్తుంది చూడండి, పాలకూర ఉంది, ఇంకా తోటకూర కొంచెం ఉంది. రేపైతే ఒకసారి అన్ని ఆకుకూరలు క్లీన్ చేసుకుందాము. ఇంతకుముందు తెంపింది నేను ఎక్కడ పెట్టాను, కొంచెం వచ్చినట్టుంది. ఇదిగోండి, ఇవి ఏంటి అనుకుంటున్నారు? Cabbage plants. పక్కన బిల్డింగ్ అంకులు ఇచ్చారు క్యాబేజీ. ఇవి శాంప్లింగ్స్ ఉంటాయి కదా, అవి తెచ్చుకున్నారు వాళ్ళ నర్సరీ నుండి. నేను అంకులకు వంకాయ విత్తనాలు, టమాటా విత్తనాలు ఇస్తే ఆ అంకుల్ నాకు అవి ఇచ్చారనమాట రిటర్న్ గిఫ్ట్ లాగా. అసలు ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వాలన్నప్పుడు అలా మొక్కలు ఇస్తే బాగుంటుంది కదా. ఆ మొక్కలు ఇవ్వడంతో పాటు ఆ తీసుకున్న వాళ్ళు ఆ మొక్కల్ని గ్రో చేసుకుంటే బాగుంటుంది. మమ్మీ ఇదిగోండి ఇంతే ఉంది గంగవల్లి కూర. రేపైతే పాలకూర ఇది రెండు కలిపేస్తేనే సరిపోతుంది. చాలానే సరిపోతుందేమో అనుకున్నాను కానీ సరిపోదు. ప్రకృతి ఎంత అందమైనది కదా. ఆ ప్రకృతి అసలు మన మనసుకి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది.